ఓం గం గణపతే నమః. ఓం నమో విష్ణవే నమః. ప్రేక్షకులకందరికీ నమస్కారాలు. ఈ వీడియో ద్వారా ముక్కోటి ఏకాదశి ప్రాముఖ్యత, ముక్కోటి ఏకాదశి నాడు ఏమి పనులు చేయాలి, పూజా విధానాలు, చెయ్యకూడని పనులు ఏమిటి, అలాగే ఈ సంవత్సరం ముక్కోటి ఏకాదశి ఎప్పుడు వచ్చింది, ఉత్తర ద్వార దర్శనం అని ఎందుకు ఆ రోజున ఏర్పాటు చేస్తారు, ఆ ద్వార దర్శనంలోని స్వామిని మనం ఎందుకు దర్శనం చేసుకోవాలి అనే వివరాలని పూర్తిగా మీకు తెలియజేస్తున్నాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే వీడియోలో ఏం చెప్పాము అనే విషయం మీకు తెలుస్తూ ఉంటుంది. అంతే కూడా కాదు, ఈ ముక్కోటి ఏకాదశి రోజున స్వామికి ఏ విధంగా అలంకరించి పూజా కార్యక్రమాలు కనుక చేసినట్లయితే మనకు అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. స్వామిని మనం ప్రసన్నం చేసుకోవడానికి ఏం చేస్తే మనకు అన్ని విధాల మేలు జరుగుతుంది అనే విషయాన్ని కూడా మీకు తెలియచేస్తున్నాను. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముందుగా ప్రేక్షకులకందరికీ నేను మనవి చేసుకుంటున్నాను, ఎట్ the rate of Matladukundam ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ బంధువులకి స్నేహితులకి షేర్ చేయండి. వీడియోని చూసిన వారందరూ లైక్ చేయండి. మీరెంతమంది లైక్ చేస్తే అంత ఉత్సాహంతో ప్రోత్సాహంతో మేము మరిన్ని వీడియోలని మీ ముందు ఉంచగలుగుతాం. ఎట్ the rate of Matladukundam ఛానల్లో ఒక పండగ విశేషతలే కాకుండా క్షేత్ర దర్శనాలు, క్షేత్ర మహిమలు కూడా ఎప్పటికప్పుడు మీ ముందు ఉంచగలుగుతున్నాం. అందువలన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం, వీడియోని లైక్ చేయటం మర్చిపోవద్దు. వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జనవరి పదవ తారీఖు శుక్రవారం నాడు ముక్కోటి ఏకాదశి పర్వదినంగా మనం జరుపుకుంటూ ఉన్నాం. వైకుంఠ ఏకాదశి అనే పేరు ఎందుకు వచ్చింది అంటే, ముందుగా మనం ధనుర్మాసాన్ని గురించి తెలుసుకోవాలి. ధనుర్మాసము అంటే మహావిష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనటువంటి మాసం. సూర్యుడు ధనుర్రాశిలోకి ప్రవేశిస్తే ధనుర్మాసంగా చెప్ప పిలువబడుతుంది. ధనుర్మాసంలో వచ్చే వెంటనే వచ్చేటువంటి ఏకాదశిని శ్రీ మహావిష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనటువంటిది. అందువలన వైకుంఠం నుంచి ఏకాదశి నాడు స్వామి భూలోకంలోకి వచ్చి భక్తులకి దర్శన భాగ్యాన్ని కలగజేస్తారు కాబట్టి వైకుంఠ ఏకాదశి అనే పేరుతో పిలుస్తూ ఉంటాము. ఇక ముక్కోటి దేవతలు కూడా ఈ రోజునే భూలోకంలోకి వచ్చి స్వామిని ఉత్తర ద్వార దర్శనంలో దర్శనం చేసుకుంటారు కాబట్టి ముక్కోటి దేవతలతో లక్ష్మీ సమేతన శ్రీ మహావిష్ణుమూర్తిని మన ఉత్తర ద్వార ద్వారంలో దర్శనం చేసుకుంటాం కాబట్టి ముక్కోటి ఏకాదశి, అలాగే వైకుంఠ ఏకాదశిని కూడా పిలుస్తూ ఉంటారు. అటువంటి ముక్కోటి ఏకాదశి రోజున మనమంతా ఏం చేయాలి, ఆ స్వామిని ఏ విధంగా పూజించాలి? తులసి దళాలతో, అనేక రకాల పుష్పాలతో, పసుపు పచ్చని పూలతో, ముఖ్యంగా తులసి మాల సమర్పించడం, ఈ విధంగా చేసి స్వామికి పూజా కార్యక్రమాలని చేయాలి. ప్రతి నెల రెండు ఏకాదశులు వస్తూ ఉంటాయి. ఒకటి శుక్లపక్షంలో, రెండవది కృష్ణపక్షంలో. ఆ విధంగా పన్నెండు నెలలు పన్నెండు రెండు ఇరవై నాలుగు ఏకాదశుల చొప్పున మనం చేసుకుంటూ ఉంటాం. ప్రతి ఏకాదశి చాలా పవిత్రమైనది, ఎంతో ప్రాధాన్యత సంతరించుకున్నది. అన్ని ఏకాదశుల కంటే ముక్కోటి ఏకాదశికి చాలా విశిష్టత చేకూరుకుందని పెద్దలు చెప్తున్నారు. ఈ ముక్కోటి ఏకాదశి పర్వదినం అని కూడా చెప్తూ ఉంటారు. అటువంటి ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేసిన ఆ ద్వారంలో స్వామివారిని మనమంతా దర్శనం చేసుకుంటాం. ఈ సకల చరాచర సృష్టికి మూలం విష్ణుమయం. లక్ష్మీవల్లభుడు అయిన కమలనాథుడు కోటి కాంతులతో ముక్కోటి దేవతలతో లక్ష్మీ సమేతుడై ఒక చోట కొలువు తీరినటువంటి రోజు ముక్కోటి ఏకాదశి. మన దేశంలో ప్రముఖ దేవాలయాలు, వైష్ణవ దేవాలయాలు చాలా ఉన్నాయని చెప్పాలి. ముఖ్యంగా కలియుగ వైకుంఠంగా బాసిల్లుతున్న శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆలయంలో కానీ, తమిళనాడులో శ్రీరంగంలో కానీ, తెలంగాణ ప్రాంతంలో ఉన్న భద్రాచలంలో భద్రాద్రి రామ రామాలయంలో కానీ ఈ ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం అత్యంత వైభవంగా ఏర్పాట్లు చేస్తారు. ఎన్ విద్యుత్ అలంకరణతోనూ, పుష్ప మాలికలతోనూ, పుష్ప గుచ్చాలతోనూ చూడటానికి కన్నుల పండుగగా ఈ ఉత్తర ద్వార దర్శనం అనేది ఏర్పాటు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా ఆ ఉత్తర ద్వార దర్శనంలో లక్ష్మీ వల్లభుడైనటువంటి ఈ శ్రీ మహావిష్ణుమూర్తిని లక్ష్మీ సమేతంగా, అలాగే ముక్కోటి దేవతలు ఒకే చోట కొలువైనటువంటి ఆ విధంగా దర్శనం చేసుకున్నట్లయితే సర్వ పాపహరణం అని చెప్తున్నారు పెద్దలు. ఆ విధంగా స్వామిని దర్శనం చేసుకొని మన మనసులో ఉన్నటువంటి అనేక రకాల కోరికలు వా ఉంటారు కదా, వాటిని నెరవేర్చుకోవటానికి చక్కగా దోహదపడుతుంది. ఈ ఉత్తర ద్వార దర్శనం అంటే ఏమిటి, ఎప్పటి నుంచి వస్తుంది అనే విషయంలోకి వెళ్తే ఒక పురాణ గాథని మనం తెలుసుకోవాలి. అది పద్మపురాణంలో, విష్ణు పురాణంలో కూడా చెప్పబడినటువంటి పురాణ గాథ.
విష్ణుమూర్తి ఆదేశానుసారం బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించడానికి మొదలుపెట్టడంతో బ్రహ్మ యొక్క చెవుల నుంచి మధు కైటవులు అనే రాక్షసులు ఇద్దరు ఉద్భవించి బ్రహ్మ పరాకుగా ఉన్న సమయాన్ని గుర్తించి వారి చేతిలో ఉన్న వేదాలని అపహరిస్తారు. అక్కడి నుంచి వారు పరా పరారైపోతారు. ఆ విషయం బ్రహ్మ విష్ణుమూర్తికి మొరపెట్టుకోగా విష్ణుమూర్తి ఆ మధుకైటవులు అనే రాక్షసులని సంహరించడానికి యుద్ధానికి సిద్ధమవుతారు. ఆ మధుకైటవ రాక్షసులు ఇద్దరూ, నీకు వేదాలు ఇవ్వడానికా మేము ఇక్కడ ఉన్నది, మాతో యుద్ధం చేసి గెలవమని వాళ్ళు చెప్పడంతో వారి గర్వాన్ని అణచడానికి విష్ణుమూర్తి యుద్ధానికి సిద్ధమై వారితో యుద్ధం చేసి వారిని ఓడించి యుద్ధంలో శ్రీ మహావిష్ణుమూర్తి గెలిచి ఆ వేదాలను తీసుకొని బ్రహ్మకు అప్పచెప్పడం. అంతే కూడా కాకుండా ఈ మధుకైటవులు ఇద్దరు రాక్షసులకున్న గర్వం తొలగిపోవటంతో స్వామి పాదాల చెంత చేరి స్వామిని వేడుకుంటారు. స్వామి, మాకు ఒక కోరిక ఉంది, ఆ వరాన్ని ప్రసాదించు తండ్రి, మాకు ఒక వరాన్ని కోరుకుంటున్నామంటే తప్పక స్వామి ఏమిటని కోరిక అని అడుగుతారు. అడిగితే మాకు స్వర్గ ప్రాప్తి కావాలి అని వేడుకొనడంతో స్వామి వారికి స్వర్గ ప్రాప్తి కోసమని చెప్పి అందరూ వెళ్ళి చేసుకుని దర్శనం చేసుకునే ద్వారం కాకుండా ప్రత్యేకంగా ఉత్తరం వైపున ఒక ద్వారాన్ని ఏర్పాటు చేసి ఆ ద్వారం గుండా వారికి స్వర్గప్రాప్తి కలగచేయడానికి ఏర్పాటు చేస్తారు. ఆ విధంగా వారి ఇరువురు ఆ ద్వారానికి వెళ్ళడంతో వారికి మరొక ఆలోచన వస్తుంది. అప్పుడు మరొకసారి స్వామినికి వేడుకుంటారు. ఏమంటే, మా కోసం నువ్వు ఈ విధంగా ఉత్తరం వైపున ఒక ద్వారాన్ని ఏర్పాటు చేశావు, అదేవిధంగా ఈ ఏకాదశి నాడు నీ దగ్గరికి వచ్చే భక్తులందరికీ ఈ విధంగానే ద్వారాన్ని ఏర్పాటు చేసి వారి మనసులో ఉన్నటువంటి బాధల్ని తొలగించి వారి మనోవాంఛల్ని నెరవేర్చాలి, భక్తులకు అండగాను ఉండి వాళ్ళని రక్షిస్తూ సదా కాపాడుతూ ఉండు తండ్రి, లోక కళ్యాణం భక్తులందరికీ మేలు జరగాలి ఈ విధంగా అని చెప్పి వాడు కోరుకుంటారు. ఈ విధమైనటువంటి కోరిక న్యాయబద్ధమైనది, ధర్మబద్ధమైనదని స్వామి గ్రహించి వారిలో వచ్చిన పరివర్తనకి, వారు కోరుకున్న విధానానికి విని స్వామి చాలా సంతసించి భక్తులకు శ్రేయస్సు కొరకు ఈ విధంగా ఉత్తర ద్వార దర్శనం అప్పటి నుంచి ఇప్పటి వరకు కొనసాగిస్తూ వస్తున్నారు. అన్ని వైష్ణవ దేవాలయాలలోనూ చాలా రంగరంగ వైభవంగా జరుగుతున్న ఈ ఉత్తర ద్వార దర్శనంలో లక్ష్మీ సమేతుడైన శ్రీ మహావిష్ణుమూర్తిని, అలాగే ముక్కోటి దేవతలు ఒక చోట కొలువుగా కొలువై ఉన్న అటువంటి స్వామిని ఆ విధంగా మనం దర్శనం చేసుకున్నట్టయితే మనం చేసుకున్న పాపాలన్నీ పటాపంచలైపోతాయని చెప్పి పెద్దలు పండితులు చెప్తున్నారు. ఈ వైకుంఠ ఏకాదశి రోజున ముఖ్యంగా ఏమేమి పనులు చేయాలి? వేకుజామునే లేవటం, స్నానాది కార్యక్రమాలను పూర్తి చేసుకోవటం, చీకట్లో ఉండంగానే అంటే సూర్యోదయానికి ముందే ఆ దేవాలయానికి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనంలో స్వామిని దర్శనం చేసుకోవటంతో పాటు ఇంటికి వచ్చిన తర్వాత ఆవు నెయ్యితో దీపారాధన చేయటం, విష్ణుమూర్తికి సంబంధించిన స్తోత్రాలని, విష్ణు సహస్రనామ పారాయణని చేసుకుంటూ ఆ స్వామిని తులసి మాలలు సమర్పించడం, పసుపు పచ్చని పుష్పాలతో స్వామిని పూజించడం, అర్చించడం, అదేవిధంగా తులసి దళాలు వేసుకుంటూ స్వామికి అనేక రకాలుగా పూజా కార్యక్రమాలు అనేది చేస్తూ ఉండాలి. ఉపవాసం చేయాలి. ఉప అంటే దగ్గరగా, వాసం అంటే ఉండటం. అంటే ఎవరికి దగ్గరగా ఉండాలి? దైవానికి దగ్గరగా ఉండాలి, ధర్మాన్ని ఆచరించాలి. అట్లా దైవం మీద మనసు లగ్నం చేసి ఆ రోజంతా హరి నామస్మరణ చేసుకుంటూ విష్ణు సహస్రనామ పారాయణ చదువుకుంటూ స్వామిని అనేక రకాల పుష్పాలతో అర్చిస్తూ ఆ విధంగా స్వామికి పూజా కార్యక్రమాలని చేసుకోవాలి. ఆ రోజు అసలు ఎందుకు ఉపవాసం చేయాలి, ఎందుకు అన్నం తినకూడదు అంటే ఇక్కడ ఒక చిన్న కథ కూడా మనం చెప్పుకోవాలి. అదేంటంటే, మురా అనే రాక్షసుడు బ్రహ్మదేవుడికి తపస్సు చేసి ఒక వరాన్ని పొందాడు. తనకి ఒక చోట స్థావరం ఏర్పాటు చేయమంటే ఆయన ఏకాదశి రోజున బియ్యంలో ఉండమని చెప్పి బ్రహ్మదేవుడు వరం ఇస్తాడు. అందువలన ఏకాదశి రోజున ఒక్కరోజు మురా అనే రాక్షసుడు బియ్యంలో కొలువై ఉంటాడు కాబట్టి ఆ రోజు అన్నం తినకూడదు అని చెప్పి పెద్దలు పండితులు చెప్తున్నారు. ఉపవాసాన్ని గురించి పద్మపురాణంలో చెప్పబడి విషయాన్ని కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. దశమి, ఏకాదశి, ద్వాదశి కలిసి హరిత్రయం అంటారు. ఏకాదశి వ్రత ఫలితం రావాలి అంటే దశమి రోజున పగలు భోజనం చేసిన రాత్రి నిరాహారులై ఉండి మరుసటి రోజున అంటే ముక్కోటి ఏకాదశి రోజునే కాదు, ఏకాదశి తిథి ఉన్నటువంటి రోజున పూర్తిగా సంపూర్ణంగా భోజనం చేయకుండా, ఆహారం తీసుకోకుండా ఉండలేని వాళ్ళు పాలు పండ్లు తీసుకోవచ్చు. ఆ విధంగా తీసుకుంటే పాలు పండ్లను తీసుకుంటూ ఉపవాసం సంపూర్ణంగా చేసి మరుసటి రోజైనటువంటి ద్వాదశి ఘడియలు ఉండగానే ఒక బ్రాహ్మణుడికి భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఆ తర్వాత వీళ్ళు భోజనం అనేది చేయాలి. అదే రోజు రాత్రి ఆహారం తీసుకోకుండా అల్పాహారం తీసుకున్నట్లయితే ఏకాదశి వ్రత ఫలితం మనకు సంపూర్ణంగా సిద్ధిస్తుందని చెప్పి పెద్దలు పండితులు చెప్తున్నారు. ఆ విధంగా చేయటం వలన మన మనోవాంఛలు తప్పక నెరవేరుతాయి, మన బాధలు తొలగిపోతాయి, స్వామి కరుణా కటాక్షాలు మనకు సంపూర్ణంగా సిద్ధిస్తాయి. ఈ విధంగా ఏకాదశి రోజున ముఖ్యంగా ఉపవాసం చేయటం, స్వామిని పూజించటం, దేవాలయంలో దర్శించుకోవటం, ఈ విధంగా చేస్తే ఏకాదశి యొక్క ఫలితం మనకి సంపూర్ణంగా లభిస్తుంది. ఆ రోజు చెయ్యకూడని కొన్ని పనుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. తలకి నూనె రాసుకోవటం, తల స్నానం చేయటం, తల వెంట్రుకలు కత్తిరించుకోవటం, గోళ్ళు గీ తీసివేయటం, అలాంటి పనులు ఏమీ చేయకూడదు. పగటిపూట నిద్రించకూడదు. ముఖ్యంగా ముక్కోటి ఏకాదశి రోజున చేయవలసిన పనులు ఉపవాసం ఒకటి, భగవంతుని దర్శనం ఒకటి, హరినామ స్మరణ చేసుకుంటూ దానం అనేది చేయాలట.
మనిషికి ఎంత సంపాదించినా, తల్లకిందులుగా తపస్సు చేసినా తాను కూడగట్టుకున్న సొమ్ముని తనతో తీసుకెళ్ళలేడు. తను పరులకు చేసిన సహాయం అంటే దానం వలన వచ్చేటువంటి పుణ్యం మూట కట్టుకుంటాడు. అంటే తనతో వచ్చేటటువంటి సంపద వస్తుంది, పుణ్య అనే సంపద వస్తుంది. ఆ సంపదని తను తనతో పాటు పైకి తీసుకెళ్తాడు. ఆ విధంగా ఆ సంపదని తనతో కూడా తీసుకువెళ్ళటం వలన ఆ భవిష్యత్తులో అంటే వచ్చే జన్మకి ఒక మంచి కుటుంబంలో పుట్టడం కానీ, మహోన్నత శిఖరాలకి కీర్తి ప్రతిష్టలు గడించడానికి అవకాశాలు మెండుగా ఉంటాయి. అందుకే ఆ రోజు దానం చేయమని చెప్తున్నారు పెద్దలు. ఆ రోజు దానం ఏమేమి దానం చేయాలి? ఛత్రదానం చేయొచ్చు, పాదరక్షలు దానం చేయొచ్చు, వస్త్రదానం, అలా ఈ విధంగా ఏ విధమైనటువంటి దానమైనా సరే చేసినట్లయితే అత్యంతమైనటువంటి పుణ్యాన్ని మనం మూట కట్టుకుంటాం. ఆ పుణ్యం సంపదతోనే మన మరణానంతరం మన కూడా ఆ సంపదని తీసుకువెళ్తాం. ఆ విధంగా ఈ ముఖ్యంగా ఈ దానం చేయండి. అంతే కూడా కాదు, ఈ వీడియోని చూస్తున్న వారు అందరూ జై శ్రీమన్నారాయణ అనే కామెంట్ పెట్టవలసిందిగా కోరుతున్నాను. ఆ విధంగా కామెంట్ పెట్టి స్వామి అనుగ్రహానికి సంపూర్ణంగా సిద్ధిస్తుంది. ముఖ్యంగా ఈ వీడియోలో వైకుంఠ ఏకాదశి యొక్క విశిష్టత, చేయవలసిన పనులు, చేయకూడని పనులు, అనేక విషయాలను మీకు తెలియజేశాను. ఈ వీడియో తప్పక లైక్ చేయండి, మర్చిపోవద్దు. మీ బంధువులకి, స్నేహితులకి షేర్ చేయండి. ఎట్ the rate of Matladukundam ఛానల్ని సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే అనేక విషయాలను మీకు ఎప్పటికప్పుడు మేము తెలియజేస్తూ ఉంటాం. కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి, శుభం.